Hi, hello, welcome to International TV news. వరంగల్ జిల్లా నెక్కొండ మండల్ అనంకానిపేట అనే గ్రామానికి అయితే రావడం జరిగింది. సో మనతో ఈ గ్రామ ఉప సర్పంచ్ గారు మనతోనే ఉన్నారు. పేరు వచ్చేసి మాదాసి వెంకన్న గారు. యాజ్ ఉప సర్పంచ్ గా మీరు ఈ గ్రామానికి ఎలాంటి డెవలప్మెంట్ చేయబోతున్నారో వారి మాట్లాడి తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, బాగున్నారా?
నాది అలంకరణపేట గ్రామం. నేను మాదాస్ వెంకన్న నా పేరు. నేను బీఆర్ఎస్ ఉప సర్పంచ్ని.
ఓకే సార్, యాజ్ బీఆర్ఎస్ ఉప సర్పంచ్ గా గెలవడం మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు ప్రజల కోసం సంతోషం అనిపిస్తుంది. మేము ఎలాంటి సిచ్యువేషన్ అయినా ప్రజల వద్దన పాలన చేయాలని ప్రజలకు ధన్యవాదాలు చెప్తుంటాను. నన్ను గెలిపించినందుకు వాళ్ళకు ధన్యవాదాలు చెప్తున్నాను. ఎలాంటి ఇప్పుడు సిచ్యువేషన్ రోడ్లైనా, లైటింగ్ అయినా, గల్లీ గల్లీ సిసి రోడ్లు అయినా, సైడ్ కాలువలు అయినా వాళ్ళు చేయవలసిన ప్రజలు నన్ను ఎన్నుకున్నాను కాబట్టి వాళ్ళు చేస్తే అని నా ధర్మం.
అంటే మీ గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి ఇప్పటివరకు? ఎలాంటి అభివృద్ధి అనేది మీరు చేయబోతున్నారు?
మా గ్రామంలో సమస్యలు సిసి రోడ్లు ఒకటి ఉన్నది, లైట్లు ఒకటి ఉన్నది, సంసందుల గల్లీ సిసి రోడ్లు ఉన్నది, మళ్ళా అట్లా సైడ్ కాలువలు ఒకటి ఉన్నది. ఇవి చేయాలని మా గ్రామంలో ఉంటుంది.
ఓకే సార్, మరి మీకు ఓటేసి గెలిపించిన మీ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
వాళ్ళకు ధన్యవాదాలు చెప్పదలుచుకున్నాను. నూతన సంవత్సర శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
ఓకే సార్, మీ పాలక వర్గం గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మా పాలకవర్గం మేము మాది మీ ప్రతిపక్ష పార్టీ. మేము ఏదున్నా కొట్లాడి మేము పని చేయాలి. అధికార పార్టీ నుంచి నిధులు తెచ్చి పనిచేసే బాధ్యత మాది.
ఓకే సార్, ఇంటర్వ్యూ కంక్లూజన్ ఇచ్చే ముందు మా ఛానల్ ద్వారా ఎవరికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
వరకంటే మా టీఆర్ఎస్ పార్టీ నుంచి గ్రామ పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, పెద్ది సుదర్శన్ రెడ్డి కానీ వాళ్ళకు అభినందనలు తెలుసుకుంటూ మా ప్రతిపక్ష పార్టీ నుంచి మేము ఏ పనులైనా ముందు సాగుతందుకు మాది రాబోయే కాలం ఇంకా 2 సంవత్సరాల తర్వాత మాదే బీఆర్ఎస్ పార్టీ విడబోతున్నది. ఎలాంటి పనులైనా మేము సాధించగలైనా అభినందిస్తున్నాం.
సో చూసారు కదండి టుడే ఇంటర్వ్యూ. ఇలాంటి మరి కనిపిస్తుందో నెక్స్ట్ ఎపిసోడ్లో మేము ఉంటామని. అంటే then take care, bye bye.